సీఎం జగన్పై దాడి నిందితుడు బెయిల్పై విడుదల శివశంకర్ చలువాది సీఎం జగన్పై గులకరాయి దాడి కేసులో నిందితుడిగా ఉన్న సతీష్కు బెయిల్ మంజూరు అయిన విషయం తెలిసిందే ఈ క్రమంలో అతను లాయర్ సలీంతో కలిసి తన నివాసానికి చేరుకున్నాడు అనంతరం వేముల సతీష్ మీడియాతో మాట్లాడారు సీఎం జగన్పై జరిగిన గులకరాయి దాడి ఘటనతో తనకు సంబంధం లేదని ఆ సమయంలో ఘటనా స్థలంలోనే లేనని పేర్కొన్నారు జైలు నుంచి తాను బయటికి రాలేననుకున్నానని తెలిపాడు మమ్మల్ని కావాలని విరిగిచ్చారు మేమైతే కొట్టలేదు అసలు మేమైతే అక్కడ ఏం కూడా సార్ మేము కొట్టలేదు మమ్మల్ని కేసు ఇబ్బంది అట్లే భయపెట్టిచ్చారు సార్